బిల్లుల కోసం రోడ్డు పనుల్ని ఇష్టారాజ్యంగా చేపడుతున్నారు గుత్తేదారులు. మొక్కుబడిగా వారు చేస్తున్న పనుల వల్ల రోడ్డు సంగతేమోగానీ కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఒంగోలులోని ఓ కాలనీలో వేసిన రోడ్డును చూస్తే ఎవరైనా ముక్కున వేలేసుకోవాల్సిందే.
ఇది ఒంగోలులోని భాగ్యనగర్ 4వ లైన్లో కొత్తగా వేసిన సీసీ రోడ్డు. ఇక్కడ అడ్డంగా కనిపిస్తోన్న విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు కూడా ఈ రోడ్డులో భాగమైపోయాయి. వాటిని తొలగించి సరిచేసి రోడ్డు వేయాల్సిన గుత్తేదారు అడ్డదిడ్డంగా పనికాని చేశారు. రోడ్డు వేశామా అంటే వేశామనేలా అడ్డగోలుగా విస్తరించారు. ఈ రోడ్డు నిర్మాణానికి 2 కోట్ల నిధులు మంజూరయ్యాయి. తక్కువ సమయం ఉండటంతో బిల్లులు మంజూరు కావన్న ఆందోళనతో హడావిడిగా పనులు చేస్తున్నారు. రోడ్డు విస్తరణ సమయంలో కొన్ని విద్యుత్ స్తంభాలు అడ్డు వచ్చినా వాటిని తొలగించకుండా చకచక రోడ్డు వేసేశారు. మంచినీటి బోర్లు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అడ్డుగా ఉన్నా పట్టించుకోకుండా రోడ్డు పనులు సాగించారు. వీధి రోడ్లతో ఈ రహదారిని కలపకుండా ఎత్తుగా నిర్మించారు. ఈ కొత్త రోడ్డు వల్ల ఉపయోగాల కంటే ప్రమాదాలే ఎక్కువగా జరిగే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ట్రాన్స్ఫార్మర్ తీయకుండానే రోడ్డు వేసేశారు. పిల్లలు కానీ యానిమల్స్ కానీ ఏవైనా టచ్ చేసినా లేకపోతే నైట్ టైము డ్రైవ్ చేసే వాళ్ళకైనా ఇది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వీధిలోకి కలిపే రోడ్డుని స్లోప్ చేయకుండా డైరెక్ట్ గా ఈ రోడ్డు వేసేశారు. వర్షం పడినప్పుడు వాటర్ మొత్తం ఇక్కడే స్టాగ్నెట్ అయిపోయే అవకాశం ఉంది. కరెంటు స్తంభాలన్నీ అలానే ఉంచేశారు, అలానే ఉంచి రోడ్డు వేసేశారు. వీధిలోకి స్లోప్ వేయాలి, ప్లస్ ఈ ట్రాన్స్ఫార్మర్లు, ఈ కరెంటు స్తంభాలు ఇవన్నీ ఈ రోడ్డు మీద నుంచి తీసేశారు.
రోడ్డు మీద స్తంభాలు అలాగే ఉన్నాయి, ట్రాన్స్ఫారం అలాగే ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫారం కూడా చాలా కిందకే ఉంది, అది తీసి వేస్తే బాగుండేది. చిన్న చిన్న పిల్లలు నడుచుకుంటూ వెళ్తే దానికి ఒకవేళ టచ్ అయితే చాలా ప్రమాదకరము. లెఫ్ట్ రైట్ సైడ్ లో కొంచెం ఈ డౌన్ గానే ఉంది. ఇది కొంచెం ఇవన్నీ సరి చేయించాలని చెప్పి మేము అడుగుతున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది, బళ్ళు వెళ్ళడానికైనా ఇబ్బందిగా ఉంది, కార్లు వెళ్ళడానికైనా చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు బళ్ళు పెట్టుకోవాలన్నా అటు ఇటు క్రాసింగ్ ఏం లేదు మాకు. రోడ్డు దాటాలన్నా అక్కడ పెట్టుకుంటే బళ్ళు ఎవరు తీసుకెళ్తారో తెలియదు కదా. కొంచెం వర్క్ స్పీడ్గా చేసి కొంచెం క్లియర్గా బోర్వెల్స్ కానీ స్తంభాలు కానీ అన్నీ రోడ్డు మీదే ఉన్నాయి. మధ్య రోడ్డు మధ్యలో అవి పెట్టుకొని రోడ్డు వేస్తే రోడ్డు ఏం ఉపయోగం అన్నా మాకు. సో అవన్నీ కొంచెం కన్సిడర్ చేసి తొందరగా చేస్తే బాగుండు.
ఈ ర్యాంప్ వేయకపోవటం వల్ల ఈ గొంతులో ఉన్నటువంటి 15-20 ఇళ్ళ మోటార్ సైకిల్ మీద రావాలన్నా, కారు మీద రావాలన్నా, సైకిల్ మీద రావాలన్నా చాలా ఇబ్బంది. ఈ ట్రాన్స్ఫారం వచ్చేసరికి తీయకుండా ఏమీ లేకుండా కనీసం ఎత్తు పెంచకుండా అదే విధంగా వేసేసి రోడ్డు వేసేశారు. ఆ ట్రాన్స్ఫారం చిన్నపిల్లలు కానీ, బరిగొడ్లు కానీ, కుక్కలు కానీ ఏది పట్టుకున్నా కానీ షాక్ కొట్టి ప్రమాదం జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఈ రెండు పనులు ఇక్కడ చేయించవలసిందిగా కోరుతా ఉన్నాము.
బిల్లులు రాబట్టుకోవడం కోసం గుత్తేదారులు ఇలా అడ్డగోలుగా పనులు చేస్తే ప్రజలకు ఉపయోగమేమీ ఉండదని ప్రజలు విమర్శిస్తున్నారు. లోపాలను సరిచేయాలని అధికారులను కోరుతున్నారు.